ఎస్, కౌంట్ డౌన్ షురు. బీసీ రిజర్వేషన్లపై మరో అరగంటలో హైకోర్టు విచారణ చేపడుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయో రావో ఇంకొక హాఫ్ అన్ అవర్లో తేలిపోబోతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్లపై 12:30కి హైకోర్టు విచారణ చేపట్టబోతోంది. ఈ ఉదయం ధర్మాసనం ముందుకొచ్చింది అంశం. బీసీ రిజర్వేషన్ పిటిషన్ను మెన్షన్ చేశారు న్యాయవాదులు. సుప్రీంకోర్టులో ఏం జరిగిందని హైకోర్టు అడిగింది. ఆ తర్వాత వెంటనే మధ్యాహ్నం 12:30కి విచారణ చేపడతామంది హైకోర్టు. రిజర్వేషన్ పిటిషన్లపై విచారణ చేపట్టబోతోంది high court chief justice bench. BC రిజర్వేషన్లపై బలమైన వాదనలు వినిపించడానికి రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. నలుగురు న్యాయవాదులు అందుబాటులో ఉన్నారు. Telangana AG Sudarshan Reddy, additional AG Rajinikanth, senior advocate Abhishek Manu Singhvi, Karnataka AG Ravi Varma వాదనలు వినిపిస్తున్నారు. ఈరోజు హైకోర్టులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్.
మరి ఇప్పుడు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం దగ్గర ఏదైతే వాదోపవాదాలు జరుగుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా నేను కూడా ఓ బీసీ బిడ్డగా, శాసనసభ్యుడిగా, మా రాష్ట్ర మున్నూరు కాపు సంఘం బాధ్యుడిగా కూడా ఇంప్లీడ్ అయ్యేటువంటి క్రమంలో మాకు సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం రావాలని కోరుకునే క్రమంలో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి రావడం జరిగింది. ఈ వాదోపవాదాలు జరిగిన తదుపరి అసెంబ్లీలో అన్ని పక్షాలు ఒప్పుకున్నాయి కాబట్టి ఎంపారికల్ డేటా అంటే శాస్త్రీయ పద్ధతుల్లో జరిపినటువంటి బీసీ కులగణన లెక్క ఉంది కాబట్టి మాకు అనుకూలమైనటువంటి వాతావరణం తీర్పు వస్తుంది. 42% రిజర్వేషన్తోనే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్తోనే ముందుకు ఈ ఎన్నికల్లో పోవడానికి ఓ అవకాశం ఏర్పడుతుందని చెప్పిన ఒక ఆశాభావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ మరి వాదోపవాదాలు ఏ విధంగా ఉండబోతుందని చెప్పినటువంటి కూడా ఇప్పుడు చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడేటువంటి సందర్భం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.